భక్తులందరికీ హరే కృష్ణ అండి. జీవితంలో మనిషిగా పుట్టినందుకు ఎంతో కొంత మంచి చేయడానికి ప్రయత్నించాలి. సాధ్యమైనంత వరకు పాపం చేయకుండా ఉండాలి. కానీ 2 రకాల పాపాలు అతి గొప్ప పాపాలు అని అంటారు. ఈ 2 రకాల పాపాల నుంచి ఎంతో ప్రయత్నించి దూరంగా ఉండాలి, చేయకుండా ఉండాలి. ఈ 2 రకాల పాపాలు ఏంటి? మొట్టమొదట మేలు చేసిన వాడి యొక్క మేలుని మర్చిపోవడం. జీవితంలో ఎవరో ఎంతోమంది మనకి మేలు చేశారు, మనం చాలా కష్టాల్లో ఉన్నామండి, మనకి ఎంతో మేలు చేశారు, మనకి ఆ కష్టం నుండి ఆ దుఃఖం నుండి బయటపడటానికి వారు ఎంతో మేలు చేశారు. కానీ వారి మేలుని మర్చిపోవడం, ఇది మొట్టమొదటి పాపం. మేలుని మర్చిపోవడమే కాదు, వాళ్ళని తిరస్కరించడం, చేసిన మేలుని మర్చిపోవడం, వాళ్ళని తిరస్కరించడం, ఇంకా వారికి కీడు చేయడం, ఇది మొట్టమొదటి భయంకరమైన పాపం. జీవితంలో పురాణాల్లో కూడా శ్రీ వేదవ్యాసులు రాశారండి, కృతజ్ఞతం మహాపాపం నిష్కృతిర్ నాస్య విద్యతే. మనకెంతో మేలు చేసిన వ్యక్తి యొక్క మేలుని మర్చిపోయి వారిని తిరస్కరించడం, ఏం చేశారులే మీరు, గొప్ప మేలు చేశారు, ఏం చేశారు మాకు, ఏం సాయం చేశారు మీరు అసలు అంటూ వాళ్ళని తిరస్కరించటం, మేలుని ఎలాగో మర్చిపోవడం, వారిని తిరస్కరించడం, అవమానించటం, అసన్మానించటం, ఇది గొప్ప భయంకరమైన పాపం. కృతజ్ఞత మహాపాపం నిష్కృతిర్నాస్య విద్యతే. ఇంతకంటే గొప్ప పాపం ఇంకొకటి లేదు, చేసిన మేలుని మర్చిపోవడం. నిజానికి శాస్త్రంలో 5 రకాల మహాపాపాల గురించి చెప్పబడింది. ఒకటి బ్రహ్మహత్య లేక గోహత్య, రెండవది సురాపానం, 3 గురుతల్పగమనం, నాలుగోది స్వర్ణ తస్కరం, ఐదోది ఈ 4 చేసేవాడి యొక్క సాంగత్యం. చూడండి, ఈ 5 రకాలు మహాపాపాలు. మొట్టమొదట బ్రాహ్మణుని చంపడం లేకపోతే గోహత్య చేయడం, ఇది మొట్టమొదట మహాపాపం. రెండవది సురాపానం, మద్యాన్ని సేవించడం, ఇది కూడా మహాపాపం అంటే. మూడవది గురుతల్ప గమనం, గురుతుల్యమైన వ్యక్తుల యందు భోగదృష్టి ఉంచడం, వారిని గౌరవించకపోవడం, వ్యభిచారి దృష్టితో చూడటం. మనకి గురువు గారితోటి సమానము, మనకి పూజించే వ్యక్తులు వారు, పూజింపబడే వ్యక్తులు వారు, వారి యందు భోగ్య దృష్టి కలిగి ఉండడం, ఇది మూడవది. నాలుగోది స్వర్ణ తస్కరం, కేవలం బంగారమే కాదు, ఏమైనా ధనాన్ని దొంగిలించడం, ఇది కూడా మహాపాపం. ఈ 4 మహాపాపాలు. ఇంకొకటి తత్ సంసర్గీచ పంచమ, బ్రాహ్మణ హత్య గోహత్య చేసేవాడి యొక్క సాంగత్యం చేయడం, సురాపానం మద్యం సేవించేవాడి యొక్క సాంగత్యం చేయడం, పూజించే వ్యక్తులు యందు భోగదృష్టి కలిగిన వ్యక్తితోటి సాంగత్యం చేయడం, దొంగతనం చేసే ధనాన్ని దొంగతనం చేసే వ్యక్తితోటి సాంగత్యం చేయడం. ఈ సాంగత్యం చేయడం కూడా మహాపాపం. ఐదో పాపం. ఈ 4 మహాపాపాలు చేసే వ్యక్తితో సాంగత్యం చేయడం, ఇది మహాపాపం. ఈ 5 రకాలు మహాపాపాలు శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఈ 5 రకాల మహాపాపాల కంటే కూడా, ఈ 5 రకాల మహాపాపాలకు కూడా ప్రాయశ్చిత్తం ఉంది. కానీ ఈ 2 రకాల పాపాలు, మొట్టమొదటి పాపం చేసిన మేలుని మర్చిపోయి వారిని తిరస్కరించడం, వారికి కీడు తలపెట్టడం, ఇది మొట్టమొదటి పాపం. ఇక రెండోది అతి భయంకరమైన పాపం విశ్వాసఘాతం. మిమ్మల్ని విశ్వాసం చేశారు, మిమ్మల్ని నమ్మారు. విశ్వాసం చేసిన వ్యక్తికి మోసం చేయడం. మిమ్మల్ని నమ్మారు వారు, ఇంతగా నమ్మారు, ఇంతగా విశ్వాసం చేశారు, ఇంకా మీరే సర్వము అంటూ మీకు అన్ని రకాల సహాయం చేసేసారు, అన్నిటినీ మీకే ఇచ్చేశారు, వారి ధనాన్ని కూడా మీ దగ్గర మీకే ఇచ్చేశారు. ఇంతగా విశ్వాసం చేశారు, ఇంతగా నమ్మారు. విశ్వాసం చేసిన వారిని, నమ్మిన వారిని మోసం చేయడం, ఇది రెండో భయంకరమైన పాపం. ఎలా? ఇప్పుడు విశ్వాసం చేసి నమ్మి మీ ఒడిలో తలకాయ పెట్టారు, మీరేం చేశారు? ఆ తలకాయనే నరికేశారు. ఇది ఒక ఎగ్జాంపుల్. నిజంగా నరకడం అని కాదు, అంటే ఇంతగా విశ్వాసం చేశారు, ఇంతగా నమ్మారు, వారి యొక్క సర్వం మీకు, వారి యొక్క జీవితంలో జరిగిన అన్ని విషయాలన్నీ మీకు చెప్తున్నారు, వారి సర్వం అంతా మీకే ఒప్పచెప్పేస్తున్నారు, బా ఇటువంటి వారు దొరికారు అని చెప్పి మీకు సర్వం ఇచ్చేస్తున్నారు. కానీ మీరేం చేశారు?
విశ్వాసం చేసిన వారిని, నమ్మిన వారిని, వారిని మోసం చేయడం. మీ స్నేహితుడు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ ఇంట్లో వారు కావచ్చు, బయట వారు కావచ్చు, ఎవరైనా సరే మీ మీద విశ్వాసం చేసి మిమ్మల్ని నమ్మి మీకై అరే ఆయన అయితే మాకు విశ్వాసం, నమ్మకం, మేము ఇంకా అసలు కాగితం మీద కూడా ఇంకా రాసే పని లేదు, ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాం, ఆయన మీద మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది అంటూ మీకు ఎంతో ఇచ్చేసారు. ఇక ఇంతగా నమ్మారు, ఇంతగా విశ్వాసం చేశారు, ఇక కాగితం మీద వాంసరి కాగితం మీద రాసే పని కూడా లేదనమాట. ఇక అంతగా విశ్వాసం చేసి మీకు ఇచ్చేస్తారు అనుకుందాం, ధనం కానీ ఏదైనా సరే. కానీ మీరేం చేశారు? మోసం చేశారు. ఇది విశ్వాసఘాతం. ఇది రెండోది భయంకరమైన పాపం. మొట్టమొదట చేసిన మేలుని మర్చిపోవడం, వారిని తిరస్కరించడం, వారికి కీడు తలపెట్టడం, ఇది మొట్టమొదటి మహాపాపం. రెండవది విశ్వాసఘాతం, మిమ్మల్ని విశ్వసించిన వారిని, నమ్మిన వారిని మోసం చేయడం, ఇది రెండోది. ఈ రెండు భయంకరమైన పాపాలని చేయకుండా ఉండడం చాలా మంచిది. ఈ రెండిటికి ప్రాయశ్చిత్తము అత్యంత కఠినము. ప్రతి పాపానికి ఏదో ఒక ప్రాయశ్చిత్తం ఉంది. 5 రకాల మహాపాపాల గురించి చెప్పుకున్నాం. ఈ 5 రకాల పాపాలకు కూడా ఏదో ఒక ప్రాయశ్చిత్తం ఉండుంటుంది. కానీ ఈ 2 రకాల భయంకరమైన పాపాలకి అత్యంత కఠినము ప్రాయశ్చిత్తం. చూడండి, తల్లి గర్భంలో ఉన్నప్పుడు భగవంతుడికి మనము మాటిచ్చాము, మనల్ని విశ్వసించేటట్లుగా మనము ఈ విధంగా మాట్లాడాము భగవంతుడితోటి. తల్లి గర్భంలో ఉన్నవారు ప్రతి వారు కూడా, మేము మీరు అందరం కూడా మనం ప్రతిజ్ఞ చేశాము భగవంతుడి దగ్గర. యది యోన్యాయ ప్రముచ్యేహం తత్ ప్రపద్యే మహేశ్వరం. ఓ స్వామి, మీకు శరణు పొందుతాను, ఈ తల్లి గర్భం, ఈ యోని నుండి నేను బయటపడిన తత్క్షణం నుంచి మీ భజనే చేస్తాను, నాకు ఇంకా ఈ సంసారంతో ఏ పని లేదు, ప్రతి క్షణం మీ భజనే చేస్తాను, ఇక జన్మ మృత్యు జర వ్యాధి ఈ సంసార చక్రం నుండి బయటపడి ఇక ఏ తల్లి యోనిలోకి నేను ప్రవేశించకుండా అన్ని రకాలుగా నేను ప్రయత్నిస్తాను అని నేను విశ్వాసం కలిగేటట్లుగా మాట్లాడాను భగవంతుడితోటి, నమ్మించాను, విశ్వాసం చేశాను. భగవంతుడు నమ్మేశారు. అబ్బా, ఇంతగా భజన చేస్తావా ఏంటి? హా స్వామి అనగానే భగవంతుడు మన మీద విశ్వాసం చేసి నమ్మి మనకి కాళ్ళు, చేతులు, ముఖం, నోరు, ఇంద్రియాలు ఇచ్చారు. ఇంద్రియాల్లో దేవతలను ఇచ్చారు. స్వయంగా హృదయంలో వచ్చి భగవంతుడు కూర్చున్నారు. అయ్యో, నా భజన చేస్తానన్నాడు, మాటిచ్చాడు, నాకు ప్రతిజ్ఞ చేశాడు, తప్పకుండా చేస్తాడు ఈ వ్యక్తి అంటూ భగవంతుడు మనల్ని విశ్వసించాడు, నమ్మాడు. కానీ మనం ఏం చేశాము? ఈ తల్లి గర్భం నుంచి, ఈ తల్లి గర్భం యోని నుంచి బయటకు వచ్చిన తర్వాత భగవంతుడు భజన తప్ప మిగతా అన్నీ చేస్తున్నాము, కానీ భజన చేయడం లేదు.
ఇది కూడా విశ్వాసఘాతమే కదా. ఎంత భయంకరమైన విశ్వాసఘాతం భగవంతుడితోటి. స్వయంగా భగవంతుడు వచ్చి హృదయంలో కూర్చున్నారు. అబ్బా నా భజన చేస్తా అన్నారు. భజన చేయడానికి కావాల్సిన అన్నిటినీ సమకూర్చాడు భగవంతుడు. విగ్రహ రూపంలో వచ్చారు భగవంతుడు, నామరూపంలో అవతరించారు భగవంతుని కథ రూపంలో ప్రకటమయ్యారు, శాస్త్రాలు స్వయంగా వేదవ్యాసుని రూపంలో శాస్త్రాలని రచించారు, అన్ని రకాలుగా సాయం చేశారు. కానీ నేనేం చేశాను? విశ్వాసం కలిగేటట్లుగా నమ్మేటట్లుగా మాటిచ్చాను, ప్రతిజ్ఞ చేశాను తల్లి గర్భంలో. కానీ తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా ఒకసారి కాదండి, ఈ మనుష్య జన్మ అత్యంత దుర్లభమైనది ఈ మనుష్య జన్మ అండి. ఈ యొక్క మూల్యము మనకి ఇప్పుడు అర్థం కావడం లేదు. నిజానికి దేవతలు కూడా ప్రార్థిస్తున్నారు భగవంతుడిని, స్వామి మాకు మనుష్య జన్మ ఇవ్వండి. భగవంతుని ప్రాప్తి, భగవంతుని చరణాల యందు ప్రాప్తి కలగడానికి కేవలం మనుష్య జన్మ మాత్రమే సహాయం చేస్తుంది. కేవలం మనిషి మాత్రమే భగవంతుని పొందగలడు. దేవతలకు కూడా దుర్లభమైన భగవత్ ప్రాప్తి అనేది మనిషికి మాత్రమే సాధ్యం. 84 లక్షల జీవరాశులు కూడా సాధ్యం కానిది మనిషికి మాత్రమే సాధ్యం. కనుక ఈ ఒకసారే మనం మనిషిని జన్మ పొందలేదండి, ఎన్నోసార్లు పొందుంటాం. ఎన్నోసార్లు ఇలా విశ్వాసం నమ్మించి భగవంతుడికి మాట ఇచ్చాం, ప్రతిజ్ఞ చేశాం, స్వామి ఈ క్షణము ఈ క్షణం ఈ తల్లి గర్భం ఈ యోని నుంచి బయటపడిన ఈ క్షణం నుంచి మీ భజన చేస్తాను, ఇంకేం చేయను, ఈ 84 లక్షల జీవరాశి యోనుల్లో ఇంకా నేను ప్రవేశించను, ఇదే నా యొక్క చివరి జన్మ అంటూ నేను ప్రతిజ్ఞ చేశాను. మనందరం చేశాము. కానీ మనం ఏం చేస్తున్నాం? భజన చేయటం లేదు, మిగతా అన్ని పనులు చేస్తున్నాం. ఎంత దుర్భాగ్యం చూడండి. కనుక ఇవి 2 భయంకరమైన పాపాలు. వీటికి ప్రాయశ్చిత్తం అత్యంత కఠినము. ఒకటి, చేసిన మేలుని మర్చిపోవడం, వారిని తిరస్కరించడం, వారికి కీడు తలపెట్టడం. రెండవది విశ్వాసఘాతం. విశ్వసించేటట్లుగా, మనల్ని విశ్వసించేటట్లుగా, నమ్మేటట్లుగా ఈ విధంగా ప్రవర్తించడం, తర్వాత వారిని మోసం చేయడం. ఇది 2 రకాలు భయంకరమైన పాపాలు. ఈ 2 పాపాల నుంచి, ఈ భయంకరమైన 2 పాపాల నుంచి బయటపడడం, చెయ్యకుండా ఉండడం అత్యంత ఉత్తమం. హరే కృష్ణ.